రాష్ట్రీయ రోడ్ సలామీ. లాట్ బాజు చల్.
స్వాతంత్ర జెండా ఎగరాలిరా మన జాతీయ జెండా, ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా. ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా. పోయరా భారతీయులు ఈనాడు దేశమేలరా. ఎర్రకోట పైన అది ఎగురుచున్నది, 100 కోట్ల ప్రజలది ఏలుచున్నది ఏలుచున్నది. ఎగరా చెప్పెరా సమజీవన అడుగులలో సాగి పొమ్మురా.
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 78 సంవత్సరాలు పూర్తి చేసుకొని 79వ సంవత్సరాల్లో మనం అడుగు పెడుతున్నాము. ఈ నూతన సంవత్సరంలో మన దేశ అభివృద్ధి కోసం, దేశ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సందర్భంగా కోరుతున్నాను. మన స్వతంత్ర సమరయోధుల యొక్క త్యాగాల వల్ల ఈరోజు ఈ ఫ్రీడమ్ని, ఇండిపెండెన్స్ని మనము ఎంజాయ్ చేయగలుగుతున్నాము, సెలబ్రేట్ చేయగలుగుతున్నాము. ఎన్నో త్యాగాలు చేసి మనకి మన లీడర్స్ అందరూ కూడా ఈ స్వతంత్రాన్ని మనకి అంకితం చేయడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు మనము గుర్తు తెచ్చుకొని ఆ ఫ్రీడమ్ యొక్క పర్పస్ని మీట్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా భారత పౌరుడిగా గర్వంగా మన యొక్క బాధ్యతని నిర్వహించాలని సందర్భంగా కోరుతున్నాను. మనం ఎప్పుడు కూడా మన రైట్స్ గురించి మాట్లాడుతున్నాము. ఫండమెంటల్ రైట్స్లో రైట్ టు ఈక్వాలిటీ ఉంది, రైట్ టు ఫ్రీడమ్ ఉంది, రైట్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది అని మన రైట్స్ గురించి మాట్లాడుతున్నాము. ఈ సందర్భంలో మన యొక్క డ్యూటీస్ గురించి కూడా మనము అర్థం చేసుకొని ఆ డ్యూటీస్ని ప్రతి ఒక్కరు కూడా పాటించవలసిగా కోరుతున్నాను. మీరు ఇప్పుడు రెగ్యులర్గా పేపర్లో చదువుతూ ఉంటారు, మన భారతదేశం ఎంత పెద్ద అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచంలోని 4వ స్థానం మనము పొందగలిగాము. అది పొందగలిగామంటే కేవలం ప్రతి ఒక్కరు వల్ల, ప్రతి ఒక్కరు చేసిన కృషి వల్ల, మన ఫౌండింగ్ ఫాదర్స్ మనకి ఇచ్చిన ఆ కాన్స్టిట్యూషన్ వల్ల, దాంట్లో ప్రజలకు జరిగిన దానివల్ల ప్రజలకు జరిగిన మేలు వల్ల మనము ఈరోజు ఈ స్థాయికి మనం ఎదగలిగాము. ఇక్కడతో ఆగిపోకుండా మనము నంబర్ 1 ప్లేస్లో మనం అనుకున్నట్టు వికసిత్ భారత్గా, స్వర్ణ ఆంధ్రాగా మనం మారాలంటే ఇంకా ఎన్నో త్యాగాలు ఈ జనరేషన్ మనం చేయాల్సిన అవసరం ఉంది. మనం చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సొసైటీలో ఇన్ఈక్వాలిటీ ఉంది, పేదరికం ఉంది. ఇవన్నీ కూడా మనము తొలగిస్తేనే మనం అనుకున్న ఒక ఉన్నత స్థాయికి మనం ఎదగలుగుతాము. అది జరగాలంటే ప్రతి ఒక్కరు కూడా దానికి కష్టపడాలి. There is nothing called free lunch. ఏమీ మనకి ఫ్రీగా ఉచితంగా రావు. కష్టపడితే, ప్రయత్నం చేస్తే వస్తుంది. ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవ రోజు ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ఉన్న పేదరికం నుంచి, ఇగ్నోరెన్స్ నుంచి, అదేవిధంగా ఇన్ఈక్వాలిటీ నుంచి ఫ్రీడమ్ తేవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
और आपके निरीक्षण के लिए हाजिर है।
Happy Independence Day. Happy Independence Day. ఏ స్కూల్లో చదువుతున్నారు? ఏ క్లాస్లో ఉన్నారమ్మా? Ninth.
Clear.